ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని నెలల క్రితం బుల్లితెర నటి పవిత్ర జయరాం యాక్సిడెంట్ లో మరణించగా, ఇక ఆ తర్వాత ఆమె ప్రియుడు చంద్రశేఖర్ కూడా సూసైడ్ చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇక అలాగే నందమూరి తారక రత్న గారు కూడా గుండెపోటుతో మరణించారు. ఇక అతి చిన్న వయసులో ముప్పై మూడు సంవత్సరాల్లోనే సుధీర్ వర్మ కూడా మరణించారు. అయితే తాజాగా మరో బుల్లితెర నటుడు ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న మగువ ఓ మగువ అనే సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా ఎంతో మంచి పేరును ఫేమ్ ను సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో హీరోయిన్ ని పెళ్లి చేసుకునే ప్రయత్నంలో ఉన్న నటుడు ఎవరంటే నరేష్ లొల్లా. ఇక తాజాగా ఈ నటుడు ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. తన తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. తన తండ్రి ఆరోగ్యం క్షీణించడంతో బోరును విలపిస్తూ ఒక వీడియోను కూడా విడుదల చేశారు. ఇక నరేష్ లొల్లా ఈ వీడియోని షేర్ చేసిన కొన్ని గంటల వ్యవధి తర్వాత అతని తండ్రి తిరిగి రాని లోకాలకి చేరుకున్నారు. శుక్రవారం నాడు నరేష్ లొల్లా తన తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలియజేస్తూ బోరుని ఏడుస్తూ వీడియో రిలీజ్ చేశారు. అయితే చాలా మంది నరేష్ లొల్లాకు ధైర్యం చెప్తూ అతని తండ్రి ఆరోగ్యం కోసం ప్రార్థించినా కూడా చివరికి ఆయన ప్రాణాలు మాత్రం దక్కలేదు. దీంతో నరేష్ లొల్లా ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఇక నరేష్ లొల్లా సినీ కెరియర్ విషయానికి వస్తే ప్రముఖ బుల్లితెర నటుడు అమర్దీప్ కు ప్రాణ స్నేహితుడు ఈ నరేష్ లొల్లా. అమర్దీప్ బిగ్ బాస్ లో ఉన్నప్పుడు కూడా తన గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు నరేష్. ఇక ఇదిలా ఉంటే నరేష్ లొల్లా జానకి కలగనలేదు, గీతా గోవిందం, రామచక్కని సీత, అలాగే మగువ ఓ మగువ వంటి సీరియల్లో నటిస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న పలువురు అభిమానులు, తోటి నటీనటులు, నటీనటులు కూడా నరేష్ లొల్లా తండ్రి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.